సంక్రాంతి పండుగను పురస్కరించుకుని బాపట్ల జిల్లా చీరాల మండలం పేరాల ముత్యాలపేటలో శ్రీ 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 మహాలక్ష్మమ్మ అమ్మవారి భక్త సమాజం ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం మహాలక్ష్మమ్మ అమ్మవారి చెట్టు వద్ద శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి గానామృత కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవారి చెట్టును వెండి బంగారు ఆభరణాలతో అందంగా అలంకరించగా పరిసరాలు ఆధ్యాత్మిక శోభతో కలకల్లాడాయి.
ఎరుకనే చెప్పితే ఈ బండ కయ్యాలు వారించినారు. ధరణి
సోది చెబుతాను ఎరుకో.
బ్రహ్మాండంగా ఇస్తారు. నీ గుట్టలు కూడా నిండిపోయింది పో.
అలాగేనయ్యా, చాలా సంతోషం.
ఓకే మరి. ఉత్తరపు రాజులకు చిన్నారాణి చేతిని పట్టి
లయబద్ధముగా శ్రీ వైకుంఠములెరుక చెప్పుట మొదలు పెట్టి.
మూల దేవతలకు ముందుగా పట్టి.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా పేరాల ముత్యాలపేటలో వేంచేసినటువంటి శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి సన్నిధిలో శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అత్యంత ఘనంగా ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచే ప్రారంభమైనాయి. ఉదయం భోగి మంటలతో స్టార్ట్ అయ్యి ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర గానామృతం కళ్యాణం అనేది అత్యంత ఘనంగా జరుగుతున్నది. దీంట్లో భాగంగా అందరూ కూడా భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కళ్యాణంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. కాబట్టి అందరికి కూడా మంచి జరగాలని చెప్పేసి ఈ శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు మరీ మరీ ప్రార్థిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. ఈ ఈరోజు ఉదయం ఉదయాన్నే భోగి మంటలు వేయడం జరిగింది. తర్వాత అమ్మవారి సన్నిధిలో పొంగలి పొంగించి నివేదించడం జరిగిన తర్వాత లలిత సహస్రనామం ఏకాదశి పురస్కరించుకొని విష్ణు సహస్రనామాన్ని పఠనం చేయడం జరిగింది.
లలితా సహస్రనామం.
ఇప్పుడు తదనంతరం ఇప్పుడు సాయంత్రం భోగి పండుగ రోజు సాయంత్రం భోగి పండ్లు పోయడం జరిగింది. తర్వాత శ్రీనివాస గానామృతం అనేది పెట్టించడం జరిగిందండి. ఎంతో వైభవంగా జరుగుతుంది. వాస్తవం చెప్పాలంటే రెడ్ అంకుల్ చాలా బాగా చేస్తారు కార్యక్రమాలన్నీ కూడా. జస్ట్ చాలా సార్లు అయింది, చాలా రోజులు అయింది అంకులు పెట్టించి, పెట్టిస్తే బాగుండు అనుకున్నాం. తర్వాత వెంటనే అంకులు పెట్టించడం జరిగింది. రేపు మళ్ళీ పిల్లలకి ఆటపాటలు, భరతనాట్యం, క్లాసికల్ డ్యాన్స్ కార్యక్రమం జరుగుతుంది. మూడో రోజు కూడా పిల్లలందరికీ కూడా ఆటపాటలు, గేమ్స్ కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు రోజులు సందడే సందడి. సంక్రాంతి పండుగ సందర్భంగా సొంత ఊర్లకి ఎక్కడెక్కడి నుంచో కూడా ఇక్కడ సాఫ్ట్వేర్లు కానీ తమ సొంత ఊర్లకు వచ్చే కార్యక్రమంలో ఆనందంగా పాలు పంచుకుంటున్నారు అందరూ కూడా. మాకు చాలా హ్యాపీగా ఉంది హాలిడేస్ అవ్వడం, పెద్ద పండుగ అవ్వడం, అందరం చాలా హ్యాపీ.